Director Sujeeth దర్శకత్వంలో హీరో పవన్ కళ్యాణ్ నటించిన సినిమా ఓజీ. సో ప్రస్తుతం ఈ రోజు రిలీజ్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం మనము సుదర్శన్ థియేటర్ దగ్గర ఉన్నాము. ఆడియన్స్ బయటకు వస్తా ఉన్నారు సినిమా చూసి. సో సినిమా ఎలా ఉందో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రో, సినిమా ఎట్లా ఉంది?
బ్లాక్ బాస్టర్
సూపర్ హిట్
వస్తుందా?
Super super.
బాగుంది.
మస్తు సినిమా బాగుందా? సినిమా
బాగుంది. బ్లాక్ బాస్టర్.
సూపర్ బ్లాక్ బస్టర్.
మంచిది సినిమా.
పిక్చర్ బాగుంది బ్రో. సూపర్ సూపర్ मार दिया, हिट मार दिया भाई, ఓజీ హిట్ మార్ దియా, ఖతం.
సినిమా ఎట్లుంది బ్రో?
అన్న, సినిమా మాత్రం హైలైట్ అన్న. ఫ్యాన్స్ కి ఏ స్టఫ్ అయితే కావాలో ఆ స్టఫ్ అయితే ఉంది. ఇంట్లో ఫైట్లు కానీ, సీన్లు కానీ, మ్యూజిక్ కానీ, తమన్ కానీ, ఈ డైరెక్టర్ మొత్తం అదరగొట్టేసిండు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఏ స్టఫ్ అయితే కావాలో ఆ స్టఫ్ మినిమం అనుకున్న దానికి మించి ఉంది. ఒక మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏ స్టఫ్ అయితే కావాలనుకుంటే దానికి డబల్ ఉంది ఈ సినిమాలో. సీన్స్ మాత్రం హైలైట్, సీన్స్, ఫ్యాన్స్, ఫైటింగ్స్ మాత్రం హైలైట్ అన్న. ఒక రేంజ్ లో కుమ్మేసిండు. మీరు ఎవరెవరైతే ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నిరాశపడించిండు లాస్ట్ టైం, ఇప్పుడైతే నిరాశపరిచేది అసలుకే లేదు. డబుల్ డబుల్ త్రిబుల్ ఉంది ఈ సినిమాలో. హైలైట్ అన్న. ఏ సినిమా పనికిరాదు, ఏ హీరో పనికిరాదు. బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
డైరెక్షన్ ఎట్లుంది?
డైరెక్షన్ అదిరిపోయింది అన్న, సూపర్ ఉంది. Direction super, fights super, scenes super, fightings మాత్రం హైలైట్ అన్న. ఫైటింగ్స్ మాత్రం కుమ్మ తీసేసిండు. అసలు ఎవ్వరు ఊహించని విధంగా ఫై ఫైటింగ్స్ ఉన్నాయి.
కలెక్షన్ ఎట్లా వస్తాయి బ్రో?
కలెక్షన్స్ మాత్రం ఏ కలెక్షన్ ఏ సినిమాలు ఉండే అన్న, ఓజీఏ అన్న టాప్. అన్ని కలెక్షన్, అన్ని ఏ రికార్డు ఉన్నా, ఏ ఓ బాహుబలి కానీ, పుష్ప టూ ఏది ఉన్నా, కల్కి గిల్కి ఏ సినిమాలు ఈ సినిమా ముందు పనికిరాదు అన్న. కలెక్షన్స్ మాత్రం అదిరిపోతాయి. ఫస్ట్ టాప్ ఫస్ట్ అన్న, ఓజీ ఫస్ట్. అన్ని అన్ని రికార్డ్స్ బ్రేక్ అవుతాయి అన్న, చూసుకోండి అంతే. అన్ని రికార్డ్స్ బ్రేక్ అయిపోతాయి. సినిమా మాత్రం సినిమా మాత్రం హైలైట్ అన్న, తగ్గేదే లేదు. సూపర్. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అదిరిపోయే ఈ దీంట్లో మన క్యారెక్టర్ అయిన యాక్టింగ్ మాత్రం ఏ సినిమాలో చూడలేదన్న. యాక్టింగ్ మాత్రం ఇరగదీసిండు ఈ సినిమాలో. సీన్స్ మాత్రం హైలైట్, కలెక్షన్స్ మాత్రం సూపర్ హిట్ అన్న.